Hi friends, welcome to Nandieswara fitness. ఎవరైనా సరే మిమ్మల్ని avoid చేస్తున్నప్పుడు మీరు వాళ్ళకి సమాధానంగా ఈ విధంగా చేయండి. ఇప్పుడు నేను చెప్పే ఈ పాయింట్స్ని మీ మైండ్లో గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మిమ్మల్ని కావాలని avoid చేస్తున్నా, నిర్లక్ష్యం చేస్తున్నారని మీకు అనిపిస్తున్నా, నేను చెప్పే ఈ పాయింట్స్ని మీ మైండ్లో పెట్టుకొని ఈ విధంగా ఫాలో అవ్వడం వల్ల వాళ్ళకి మీరిచ్చే సమాధానం చాలా బలంగా, స్ట్రాంగ్గా ఉండాలి, తిప్పి కొట్టినట్టుగా ఉండాలి. కాబట్టి నేను చెప్పేవన్నీ మీరు గుర్తుపెట్టుకోండి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ వన్, మిమ్మల్ని మీరు గౌరవించుకోవడం. అంటే ఏంటి? మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఇతరులు మిమ్మల్ని అంగీకరించడం లేదు అని చెప్పి మీరు బాధపడుతూ అక్కడే కూర్చుంటే ఏమవుతుంది? మీకు బాధ పెరుగుతుంది. అలా అస్సలు చేయకండి. కాబట్టి మీరు చేయవలసిన పనేంటి? మీ మీద మీకు గౌరవం ఉండాలి. నేనేదో ఒకటి లైఫ్లో సాధించాలి, వాళ్ళకన్నా గొప్పగా ఎదగాలి అన్న సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీలో పెరుగుతూ ఉండాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, బాధపడుతూ కూర్చొని అక్కడే ఉండొద్దు, లేవండి. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి వాస్తవాన్ని అంగీకరించండి. వాళ్ళు మిమ్మల్ని కావాలని avoid చేస్తూ ఉన్నట్లయితే మీరు మీ టైం అంతా కూడా వాళ్ళ మీద ఫోకస్ చేసి మీ టైంని వేస్ట్ చేస్తూ కూర్చోవద్దు. ఇక థర్డ్ వన్ వచ్చి వారిని వదిలేయడం నేర్చుకోండి. వాళ్ళు మిమ్మల్ని avoid చేస్తున్నప్పుడు మీరేం చేయాలి? మీరు కూడా వాళ్ళని avoid చేయాలి. అంటే ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, మీరు వాళ్ళని నిజంగా ప్రేమిస్తూ ఉన్నట్లయితే వాళ్ళు మిమ్మల్ని avoid చేస్తుంటే మీకు బాధేస్తుంది కదా అన్న విషయం మీకు గుర్తు రావచ్చు. కానీ వాళ్ళకి తిప్పి కొట్టేలా మీరు సమాధానం చెప్పాలంటే మీ లైఫ్లో మీరు సక్సెస్ అవ్వాలి. ఇదే మనకి అబ్దుల్ కలాం గారు కూడా చెప్తారనమాట. ఈ విధంగానే మనకి చెప్పారు. మనం మన కృషి ఇంకా మన సక్సెస్ని వాళ్ళకి చూపిస్తే వాళ్ళే మీ దగ్గరికి వస్తారు. ఇక ఫోర్త్ వన్ వచ్చి మీ మీద దృష్టి పెట్టడం. ఇదే మనకి అబ్దుల్ కలాం గారు చెప్తున్నారు. మన సమయాన్ని మన అభివృద్ధి కోసం మనం కేటాయించాలి. వాళ్ళ కోసం మన సమయాన్ని వేస్ట్ చేస్తూ ఉంటే మనం ఎప్పటికీ సక్సెస్ అవ్వలేం. మీరు సక్సెస్ అయితే ఎవరైతే మిమ్మల్ని avoid చేస్తున్నారో వాళ్ళే మీ దగ్గరికి వస్తారు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఫిఫ్త్ వన్ వచ్చేసరికి నిజం నుండి నేర్చుకోండి. కొన్నిసార్లు ఇతరులు నిర్లక్ష్యం మీకు మీ హద్దులు ఏవో గుర్తించడానికి సహాయపడుతుంది. వాళ్ళు మిమ్మల్ని avoid చేస్తున్నారంటే మీరు అక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి? వాళ్ళు అక్కడ వరకే హద్దు, మన హద్దులు ఏంటో కూడా మనకు అర్థమవుతుందనమాట. ఇక సిక్స్త్ వన్ వచ్చి వాళ్ళు ప్రేమ గౌరవం కావాలని వాళ్ళని అడిగి మరీ తీసుకోకండి.
వాళ్ళకు అనిపించాలి, వాళ్ళు మిమ్మల్ని ప్రేమించాలి అని వాళ్ళకు అనిపించాలి. వాళ్ళే మీ దగ్గరికి వచ్చేలా మీరు చేసుకోవాలన్నమాట. ఇక సెవెంత్ వన్ వచ్చేసరికి మీ సమయానికి విలువనివ్వండి. ఇదే చాలా చాలా ఇంపార్టెంట్. మన టైంని మనం వేస్ట్ చేస్తూ కూర్చోకూడదు. ఎప్పుడైనా సరే మనం మన సమయానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మన లైఫ్లో సక్సెస్ అవ్వడానికి మనం ఎప్పుడూ కూడా దాని గురించే మన ఆలోచనలు, ఫోకస్ అనేది ఉండాలి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఇదంతా విన్న తర్వాత ఎవరైతే మిమ్మల్ని avoid చేస్తున్నారో వాళ్ళకి మీరు తిప్పి కొట్టేలా సమాధానం ఈ విధంగా ఫాలో అయితే లైఫ్లో మీరు సక్సెస్ అవుతారు. avoid చేస్తున్నారని అనుకున్న వాళ్ళే మీ దగ్గరకు వస్తారు. అప్పుడు మీరు వాళ్ళకి ఈ విధంగా సమాధానం చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks watching.